యెహోవా నీతిమంతుడు, నీతిమంతులను ప్రేమించువాడు. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చూసెదరు. దావీదు కీర్తన 11వ అధ్యాయం 7వ వచనం. దేవునికి మహిమ కలుగును గాక. యోబుని ఆ ఊజు దేశములో నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా ఉన్నటువంటి ఆ యోబుని దేవుడు ప్రేమించాడు, ఆశీర్వదించాడు, గొప్పవానిగా చేశాడు. శ్రమలో కూడా ఎన్నడూను కూడా దేవుణ్ణి దూషించలేదు. ఎందుకంటే నీతిమంతులు దేవుణ్ణి దూషించరు. దేవుని యొక్క ప్రతి విషయంలో కనిపెడుతూ దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుతారు. ఎందుకంటే ఆయన నీతిమంతులను, యథార్థవంతులను వర్ధిల్లింపజేసే దేవుడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్.